భారాన్ని తీసివేయాలనే దాహము యేసయ్య కలిగి ఉన్నాడు. ఆమేన్.
ప్రభువా, తండ్రి దేవా, యేసయ్యా, ఈ పాప భారాన్ని మోయలేకపోతున్నా తండ్రి. అయినా నా బాధను, నా ఆవేదన మీరు జ్ఞాపకం చేసుకో ప్రభువా. యేసయ్యా, ఒక్కసారి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి. దేవా, నాకు సహాయం దయచేయి ప్రభువా. యేసయ్యా, వందనాలు ప్రభువా. సహాయము దయచేయి తండ్రి, సహాయము చేయి దేవా.
చూడండి, మానవుడు ఇట్లా పాపము నిమిత్తమై మోసుకుంటూ ఉన్నప్పుడు మనము కూడా కేకలు వేస్తూ ప్రభువా రక్షించమన్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆ పాపపు మూటను నీ మీద కాదు, నేను మోస్తాను. హల్లెలూయా.
కోట్లాది వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా.
చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు పడిపోయి ఉండగా ఆ భారము నుంచి యేసయ్య లేపి ఉన్నాడు.
స్తోత్రాలు యేసయ్యా,
ఆమేన్.
కోట్లాది వందనాలు ప్రభువా.
చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క త్యాగము ఎంతో గొప్పది. నువ్వు మోయలేకపోవచ్చు. ఈరోజు నువ్వు పాపములో ఉన్నావేమో, శాపములో ఉన్నావేమో, పాపపు బంధకాలలో ఉన్నావేమో. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నీ పాపపు మూటను, నీ తాగుడనే వ్యసనాన్ని, నీ వ్యభిచారం అనే వ్యసనాన్ని, ఈ లోక ఆశలన్నింటిని నువ్వు ఎప్పుడైతే యేసయ్యకిస్తావో యేసయ్య ఆయన నీ పాపాన్ని మోయడానికి సిద్ధంగా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా.